వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామనే నినాదంతో ఈరోజు అందరూ కూడా కలిసి జట్టుగా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తా ఉన్నారు దయచేసి నేను అందుకే మిమ్మల్ందరినీ కూడా పదే పదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం దయచేసి రోడ్డుపై ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలా వస్తున్నటువంటి కార్యకర్తలకి నాయకులకి లో వచ్చే విధంగా మీరందరూ కూడా కిందికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ప్రాంతాల్లో సిద్ధం పేరుతో మనం కార్యక్రమాల్ని తీసుకుంటే రాష్ట్రం మొత్తం రాష్ట్రంలోనే కాదు దేశం యావత్తు కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూడడం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా మద్దతు పలుకుతున్నారో ఏ విధంగా సంఘీభావం తెలుపుతున్నారో ఇవాళ అందరూ కూడా గమనించినటువంటి పరిస్థితులు మనం చూసాం ఈ రోజున మేమంతా సిద్ధం పేరుతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పౌరుషానికి పురిటి గడ్డగా ఉన్నటువంటి కడప బస్ యాత్రని ప్రారంభించుకున్నాం అందుకే నేను మీ అందరినీ కూడా అడుగుతూ ఉన్నా మేము సిద్ధమంటే మా బూత్ సిద్ధమనే నినాదంతో దిక్కులు పెక్కడీలన ఈ ప్రాంగణం నుంచి మనం పెట్టే కేక ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మారు మీరందరూ కూడా మేము సిద్ధం మా పూతు సిద్ధం అనాల మేము సిద్ధం కడప పౌరుషం మేము సిద్ధం మేము సిద్ధం మేము సిద్ధం take this take this take, hold. take ఈ రోజు ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కావండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కడగండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ మాట నువ్వు చెప్పిన చేసిన మా రాగను పేద గుండెకు పది పొదగా గడప గడపకు పులి గడపలా పులి పుట్టినట్టే పుట్టిందురా చెండలు జత కట్టడమే నీ యజంగా చెల గుండెల గుడి కట్టడమే జగను యజంగా చేస్తా ఉన్నాం స్కూల్ ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏ మా అన్న అన్నదా అసలం అసలుసబోడు ఎవరికి ఆ ఆయన దురుగ కొడుతున్నారు తొడలు వేసుకుంటారుగా తప్పక చెడలు కోసం జత కట్టడమే మీ ఎజెండా చెలగుండల దురి కట్టడమే జగను ఎజెండా So what I'm mean, going be is a dog.